Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ప్రపంచ పర్యావరణ దినోత్సవమును పురస్కరించుకొని ఈరోజు నంద్యాల జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ ఆర్. వెంకటరమణ కార్యాలయం బయట చెట్ల మొక్కలను నాటారు. చెట్లు ప్రగతికి మెట్లు, ఈ రోజు నాటిన ప్రతి మొక్క రేపటి భవిష్యత్ తరాలకు నీడనిచ్చే గొడుగు వంటిదని, జిల్లాలోని అన్ని ప్రాథమిక, పట్టణ ఆరోగ్య కేంద్రాల ఆవరణలలో మరియు ప్రతి గ్రామ ఆరోగ్య ఉపకేంద్రాల ఆవరణలలో ఈ రోజు మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. పర్యావరణాన్ని కాపాడితే జీవుల మనుగడ సాగుతుందని, ముఖ్యంగా ఈ కార్యక్రమం పట్ల ప్రజలలో అవగాహన పెంచి ప్రతి ఇంటి ముందు పర్యావరణాన్ని కాపాడే చెట్ల మొక్కలను నాటుకునేటట్లుగా చైతన్యపరచాలని, క్షేత్రస్థాయిలో ఆరోగ్య సిబ్బంది పర్యావరణం ముఖ్యంగా ప్లాస్టిక్ వినియోగం నిరోధించడం పట్ల అవగాహన కల్పించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు జూన్ 5వ తేదీన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఈ అంటే పర్యావరణాన్ని కాపాడుకోవడానికి, పర్యావరణం జరిగే కలుషితం అంతా అయిపోయి గాలి, నీరు అంతా కూడా కలుషితం అయిపోయి ప్రజల ఆరోగ్యానికి హానికరంగా ఉంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు మన గౌరవ కలెక్టర్ ఆదేశం మేరకు జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 4,95,000 మొక్కలు నాటని చెప్పేసి ఆదేశించి ఉన్నారు. అందులో భాగంగా హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి పిహెచ్లలో, విలేజ్ హెల్త్ క్లినిక్స్లో, హాస్పిటల్స్లో, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో, మా ఆఫీసులలో అన్ని చోట్ల కూడా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడుతున్నాము. ముఖ్యంగా ఈ మొక్కలు పెరగడం వల్ల మనకు అంటే మనకు అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకోవడానికి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా వైద్య ఆరోగ్య తరఫున, ఆఫీస్ తరఫున, అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న పిహెచ్లలో కూడా ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ప్రతి పిహెచ్సికి కూడా దాదాపుగా 200 మొక్కలు నాటాలని చెప్పేసి టార్గెట్ ఇచ్చాము. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని అందరూ విజయవంతం చేయాలని, ఈవినింగ్ కల్లా రిపోర్టు కూడా ప్రతి పిహెచ్ తెప్పించుకొని కలెక్టర్ గారికి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు. అలాగే నంద్యాల అందరికీ కూడా మరొకసారి వైద్య ఆరోగ్య తరఫున ఈ మొక్కలు నాటే కార్యక్రమం మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఏదైనా ఖాళీ ప్రదేశం ఉంటే ఖచ్చితంగా మొక్కలు నాటము ద్వారా అన్ని రకాల మొక్కలు, నాటుని పెద్ద మొక్కలు కాకపోతే కూరగాయల మొక్కలు కావచ్చు, ఆకుకూర ఏ మొక్కలైనా పెంచడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాం.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.